ఎండ్రికాయల కూర. మేమైతే ఎండ్రికాయలు అంటాము, పీతలు అంటారు, క్రాబ్ అంటారు. ఇక మీరు ఏమంటారో కామెంట్ చేసి. ఇవి ఇట్లా కొరుక్కుంట తింటే ఆ మజానే వేరే ఉంటుంది, మస్తు ఉంటుంది. చేసుకోరు, ఇట్లా చేసుకొని మాకు కామెంట్ చేసి చెప్పుర్రి మమ్మీ ఎట్లా చేసిందో. మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మొత్తం ప్రాసెస్ చూసి చేసుకోర్రి, సూపర్ ఉంటుంది. ఇక మీకు నేను ఆల్రెడీ అంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో తింటా అదే అట్లనే తింటా అదే ప్లేట్లో తింటే మీకు నచ్చుతలేదని పెట్టిర్రు. మళ్ళా ఇక ప్లేట్ అప్పుడే కొత్త తింటున్నట్టు పెట్టుర్రి అని అన్నారు, అందుకే చూపిస్తున్నా.
మీరు చెప్పినట్టు చెప్తున్నావా? వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నావా?
వాళ్ళు చెప్పిర్రు నాకు. ఇగో ఇది జ్యూస్ ఇళ్ళకెళ్ళి ఇట్లా గుజ్జు గుజ్జు వస్తుంది ఇట్లా ఇట్లా దీన్ని పీరవాలి ఫస్ట్. రసం దాన్ని రసం అనేది ఇట్లా పీరుస్తుంటే మస్తు టేస్ట్ వస్తుంది. మస్తు ఉంది మమ్మీ, మస్తు టేస్ట్ ఉంది.
బాగుంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్డు, బలమైన ఫుడ్డు పిల్లలకి పెట్టుర్రి,
అద్దరిపోయింది టేస్ట్, వేరే లెవెల్ ఉంది, మస్తు ఉంది, మంచి ఫుడ్.
ఇట్లా చేసుకోర్రి.
వీటిని కొరకాలి, కొరకడానికి అస్సలు సిగ్గుపడదు,
<laughs> ఎందుకు సిగ్గుపడాలి?
కొరికి తినాలి ఇక.
కొరుక్కుంటా
ఇక కొరుక్కుంటా ఈ మధ్యలో ఇట్లా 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 ఉంటుంది. ఇక చూడుర్రి, ఇగో ఇట్లా ఇది కమ్మ ఉంటుంది. అబ్బా ఏమన్నా టేస్టా, మస్తుంది అసలు. అసలు ఇట్లా వేసుకొని మీరు ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. అద్దరిపోయింది టేస్ట్, మంచిగా చేసినవే మమ్మీ, మస్తుంది.
సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనము తెలంగాణ స్టైల్లో మా బాపమ్మల అమ్మమ్మల టై వాళ్ళు ఎట్లా చేసారు, నేను అట్లా చేసిన. అట్లా చేసుకుంటే ఇట్లా తినుండ్రి, ఇట్లా ఇట్లా ఉందాం.
నేను తినేస్తా ఇక, మీరు కూడా మన ఛానల్ పోయి చూసి వేసుకోర్రి.
చేసుకోండి.
ఇప్పుడు
ఏ టైంలో ఎట్లా వేయాలి, ఏ అన్ని కొలతలతో చెప్పిన చక్కగా ఏంటంటే మనకు ఏది కానీ వాళ్ళకు క్వాలిటీ అన్నది చూపించిన చూసి చేసుకోండి.
క్వాలిటీగా
రాదు చెయ్యదని అనుకోకుండ్రి, చేస్తే సింపులే, తింటే మాత్రం టేస్ట్ అవైలబుల్.
అదిరిపోయింది, మస్తు.